ఈ face pack boys and girls ఇద్దరు యూజ్ చేయొచ్చు. ఇది అప్లై చేసుకోవటం వల్ల ఫేస్ గ్లోయింగ్ వస్తుంది, బ్రైట్నింగ్ వస్తుంది, ఫేస్ మీద ఒక్క మచ్చ కూడా ఉండదు.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, మీలో చాలామంది అక్క నా స్కిన్ ఈ ప్రాబ్లం ఉంది, నా స్కిన్కి ఆ ప్రాబ్లం ఉంది, అసలు ఏం యూజ్ చేయాలో తెలియట్లేదు అక్క అంటున్నారు. స్కిన్ బ్రైట్నింగ్ అవ్వాలా? విటమిన్ సి యూజ్ చేయి. స్కిన్ మాయిశ్చరైజింగ్గా ఉండాలా? విటమిన్ ఈ యూజ్ చేయి. ఫేస్ ముడతలు రాకోకుండా ఉండాలా? విటమిన్ ఏ యూజ్ చేయాలి. ఇవన్నీ నా వల్ల కాదు, కానీ ఏదైనా ఒక్కటి యూజ్ చేస్తే వీటిలన్నింటి బెనిఫిట్స్ వచ్చేది ఏమన్నా ఉంటే అది నాతో చెప్పు, అది నేను ట్రై చేస్తాను. మీరు కూడా ఇలాగే అనుకుంటున్నారు కదా? అలా అనుకునే వాళ్ళ కోసమే ఈ రోజు ఒక మంచి హోమ్ మేడ్ ఫేస్ మాస్క్ చూపించబోతున్నాను. మీ స్కిన్ మాయిశ్చరైజింగ్గా ఉండటానికి, బ్రైట్గా అవ్వటానికి, స్కిన్ మీద ముడతలు రాకోకుండా ఉండటానికి మంచి ఫేస్ ప్యాక్ అండి. బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరు యూజ్ చేయొచ్చు. అండ్ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మనం ఏమైనా కెమికల్స్ యూజ్ చేస్తేనే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసినంత వరకు మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. హ్యాపీగా ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. ఇంకా లేట్ చేయకోకుండా ఇది ప్రిపరేషన్ అండ్ అప్లికేషన్ చూసేద్దాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ కూడా మంచి సొల్యూషన్ లాగా పనిచేస్తుంది.
మీ ఫేస్ మీద డార్క్ స్పాట్స్ ఉన్నా, పింపుల్స్ వచ్చి మచ్చలు పడిపోయినా, ఎన్ని డేస్ అయినా ఆ మచ్చలు తగ్గకపోయినా, మీ మౌత్ చుట్టూ నలుపున్నా, ఫేస్ అంతా ట్యాన్ ఉన్నా వెంటనే కలర్ రావటానికి ఈ ఒక్క ఇంగ్రీడియంట్ చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో vitamin A, vitamin C, vitamin E మూడు ఉంటాయి. ఈ ఇంగ్రీడియంట్ ఏంటా అనుకుంటున్నారా? అదే ఫెనల్ సీడ్స్. సోంపు అండి. మనం అన్నం తిన్న తర్వాత వేసుకుంటాం కదా, ఆ సోంపు అనమాట. ఇది ఫ్లేవర్స్ ఏమీ కలపని సోంపు, షుగర్ కానీ ఏమీ కోటింగ్ లేకోకుండా ప్లెయిన్ సోంపు ఉంటుంది కదా, అది. ఇది మన ఇంట్లో ఉండే ఒక బెస్ట్ ఇంగ్రీడియంట్ అండి. స్కిన్కి చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్కే కాదు, హెయిర్కి, హెల్త్కి కూడా చాలా మంచిది. సోంపు టీ తాగటం వల్ల మన స్కిన్ చాలా నీట్గా అవుతుంది, బాడీ మొత్తం డీటాక్సిఫికేషన్ అవుతుంది. 1 స్పూన్ సోంపు తీసుకుని 1 గ్లాస్ వాటర్లో మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 to 3 minutes మరిగించుకోండి. తర్వాత స్టెయిన్ చేసేసుకోండి. వడకట్టేసుకున్న తర్వాత మన ఫెనల్ టీ రెడీ అయిపోతుంది. వడకట్టిన తర్వాత వచ్చిన సోంపుని మీరు పారేయొద్దు, నెక్స్ట్ రెమెడీకి మనం అదే యూజ్ చేయాలి. ఒక్కసారి ఇది మొత్తం స్ట్రెయిన్ చేసేసుకుందాం. మన టీ అయితే రెడీ అయిపోయింది. ఈ టీ మీరు డైలీ ఒక్కసారి తాగొచ్చు. నేనైతే వారానికి 3 టైమ్స్ తాగేలా చూసుకుంటాను. దీనివల్ల మన బాడీ డీటాక్సిఫికేషన్ అవటమే కాదు, స్కిన్లో మంచి గ్లో వస్తుంది, మన ఫేస్ మీద పింపుల్స్ని రాకోకుండా చేస్తుంది అండ్ వచ్చిన పింపుల్స్ని తగ్గించి ఫేస్ మొత్తం క్లియర్గా ఉండేలాగా కూడా చేస్తుంది. మీకు ఒకవేళ డైజెషన్ ఇష్యూస్ ఉన్నట్టయితే, ఫ్రీగా డైజెషన్ అవ్వకపోయినా కానీ ఇది తాగటం వల్ల డైజెషన్ కూడా చాలా బాగా జరుగుతుంది. మనం ఫెనల్ సీడ్స్ పారేయకోకుండా ఉంచమన్నాను కదా, వీటితో ఇప్పుడు రెమెడీ రెడీ చేసుకోవాలి. వడకట్టిన సీడ్స్ని తీసుకుంటే మనకి ఇవి కొంచెం లావుగా అవుతాయి. ఆల్రెడీ బాయిల్ చేసాం కదా.
1 టేబుల్ స్పూన్ తీసుకున్నాం కదా ఫెనల్ సీడ్స్, ఇవి ఇందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం పచ్చి పాలు తీసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ పచ్చి పాలు ఇందులో యాడ్ చేసుకోవాలి. పచ్చి పాలు మన స్కిన్లో మాయిశ్చరైజింగ్కి బాగా పనిచేస్తుంది. మంచి లాక్టిక్ యాసిడ్ ఉంటుంది ఇందులో. ఈ 2 టేబుల్ స్పూన్స్ పచ్చి పాలని ఇందులో యాడ్ చేసేసుకుని ఇప్పుడు ఈ రెండింటిని మనం మిక్సీలో చక్కగా బ్లెండ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది బ్లెండ్ చేసుకునేటప్పుడు మీరు ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ ఏం కలపొద్దు, జస్ట్ ఈ రెండింటిని బ్లెండ్ చేస్తే సరిపోతుంది. మన పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇది మీరు డైరెక్ట్గా కూడా ఫేస్కి అప్లై చేసేసుకోవచ్చు, కానీ స్కిన్ లైటనింగ్ బెనిఫిట్స్ ఇంకొంచెం ఎక్కువగా రావాలి కాబట్టి ఇంకొక ఇంగ్రీడియంట్ ఇందులో యాడ్ చేద్దాం. అదే orange peel powder. Orange peel powder skin లైటనింగ్కి, బ్రైటనింగ్కి బాగా పనిచేస్తుందండి. అండ్ ఫెనల్ సీడ్స్తో ఇది యాడ్ చేయడం వల్ల రిజల్ట్ ఇంకా ఫాస్ట్గా వస్తుంది. 1 table spoon orange peel powder తీసుకోవాలి. నేను యూస్ చేస్తుంది ఆల్ప్స్ గుడ్నెస్దేనండి, స్పాన్సర్డ్ అయితే కాదు. బాటిల్ ఎంత పాడైపోయిందో, స్పాన్సర్డ్ వీడియో అయితే కాదు, మళ్ళీ సపరేట్ అడుగుతారని చెప్తున్నాను. ఇది ఒక్కసారి మిక్స్ చేసుకుంటే మన ప్యాక్ రెడీ అయిపోతుంది. సింపుల్ 3 ఇంగ్రీడియంట్స్ రెమెడీ అండి. ఇది మీకు బెనిఫిట్ ఏంటి అంటే మనం 13 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అందరికీ పెట్టేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత ఫేస్ రెడ్గా అవటం కానీ, ర్యాషెస్ రావటం కానీ, ఇరిటేషన్ కానీ అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవండి. అందుకే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళకి సెట్ అవుతుంది, అందరూ హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఈ ఫేస్ ప్యాక్ అప్లై చేసుకోవటం వల్ల మనకి ఫ్రీ రాడికల్ డ్యామేజ్ కూడా తగ్గుతుందండి. మనకి ఎప్పుడైతే ఫ్రీ రాడికల్స్ డ్యామేజ్ అయినాయో అప్పుడే స్కిన్ డ్రై అయిపోవటం కానీ, లేదంటే లైఫ్ లేకోకుండా అవ్వటం, ఏజ్ ఎక్కువలా కనిపించడం జరుగుతుంది. ఫెనల్ సీడ్స్ యూజ్ చేయటం వల్ల మనకి ఆ ప్రాబ్లం లేకోకుండా ఉంటుంది. నేను ఆల్రెడీ చెప్పాను కదా, vitamin A, vitamin C, vitamin E ఉంటాయి దీనిలో. మన స్కిన్కి కావాల్సిన అన్ని విటమిన్స్ ఉంటాయి కాబట్టి అంత మంచి రిజల్ట్ ఇస్తుంది. ఇది మీరు అప్లై చేసుకోవటం వల్ల రింకిల్స్ రాకోకుండా ఉంటాయి, ఫైన్ లైన్స్ తగ్గుతాయి, డార్క్ స్పాట్స్ తగ్గిపోతాయి. ఇలా అప్లై చేసుకుని మీరు 15 మినిట్స్ ఉంచుకోవాలి. 15 మినిట్స్ తర్వాత వాటర్తో క్లీన్ చేసుకోవాలి. ఈ ఫేస్ మాస్క్ మీరు వీక్లీ 2 టైమ్స్ అప్లై చేసుకోవచ్చు అండి. ఇది ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో 3 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి అండ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. 15 మినిట్స్ తర్వాత స్కిన్ ఎలా ఉందో నేను మీకు ఈ లోపు చూపిస్తాను. ఫ్రెండ్స్, 15 మినిట్స్ తర్వాత ఇదైతే కంప్లీట్గా డ్రై అవ్వదండి, మనకి ఇంకా తడి తడిగానే ఉంటుంది. ఇది రిమూవ్ చేసేద్దాం. నేను మీకు క్లియర్గా చూపించడానికి మీ కళ్ళ ముందే రిమూవ్ చేసి చూపిస్తున్నాను. మీరు వాటర్తో వాష్ చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, చాలా గ్లో వచ్చేస్తుంది. స్కిన్ మీకు ఎంత డ్రై అయిపోయినా కానీ మళ్ళీ వెంటనే రిపేర్ అవడానికి ఇది హెల్ప్ అవుతుంది. మీరు వాటర్తో క్లీన్ చేసేటప్పుడు గోరువెచ్చటి నీళ్ళు యూజ్ చేయండి, అప్పుడు రిజల్ట్ ఇంకా బాగా వస్తుంది.
ఫ్రెండ్స్, చూసారు కదా స్కిన్ ఎంత గ్లోయింగ్ వచ్చిందో. అండ్ ఫేస్ మీద ఒక్క మచ్చ కూడా ఉండదండి, చాలా నీట్గా వస్తుంది. మీ స్కిన్ క్లియర్గా గ్లోయింగ్గా రావాలి అంటే మాత్రం ఈ ఫేస్ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుంది. స్కిన్ బ్రైటనింగ్ కూడా హెల్ప్ అవుతుంది. మీ వెడ్డింగ్ ఫిక్స్ అయినట్టయితే మీ వెడ్డింగ్ లోపల వీక్లీ 2 టైమ్స్ ఈ ప్యాక్ అప్లై చేసుకోండి. మీ వెడ్డింగ్ డే కల్లా ఒక్క మచ్చ కూడా లేకోకుండా ఫేస్ మంచి బ్రైటనింగ్ వచ్చేస్తుంది.
సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసినప్పుడు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు కూడా హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.